హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ 12, 2025. ఇవాళ శుక్రవారం. బయట నుంచి ఏదైనా కానీ 5,000 బస్తాలే వచ్చినాయండి. ఇవాళ 20,000, ఒక 50,000 బస్తాలు ఉంటాయి. ఏదైనా కానీ చూద్దామన్నా డీలక్స్ రకాలు కనపట్ల, బెస్ట్లు కూడా కనపట్ల. అన్నీ సిఎఫ్లు, బిఎఫ్లు, మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు ఇవే కనపడ్డాయి. మార్కెట్ శుక్రవారం కదండి, పైగా ఉదయం నుంచి వర్షం పడుతూనే ఉంది. కాకపోతే చిన్నగా వర్షం పడుతూనే ఉంది. పెద్దగా ఖరీదు చేసేవాళ్ళు కూడా రాలే, ఆర్డర్స్ పెద్దగా లేవు. సో అందువల్ల ఇవాళ శుక్రవారం మనకు డీలక్స్ రకాలు లేవు కాబట్టి ఉన్నాయి జరిగినాయే మార్కెట్ ఏందనేది చెబుదాం. చివరిదాకా చూడండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ముందుగా మనం 2023లో రకాల సేల్ పెద్దగా అవట్లా. ఏదైనా కానీ 6,000 నుంచి 7,000, మహా అంటే 8,000, కొన్ని కొన్ని రకాలు మంచి 9,000 పోతున్నాయి. ఏదైనా సీడ్ రకాలు అవన్నీ. తేజాలు అయితే సిఎఫ్లు 10,000, 10,500, 11,000 దాకా చూశాను. ఆ బిఎఫ్లు అంటే 2024లో ఇవ్వండి 7,000 నుంచి 9,000. కొద్దిగా రంగులు ఉంటాయి. రంగులు కావాలంటే 10,000, 11,000 పోతున్నాయండి. 334 లాంటివి కూడా 11,000 అడిగారు ఇవాళ. అంత స్పీడ్గా లేదు మార్కెట్. సిఎఫ్లు బిఎఫ్లకి పెద్ద సేల్ అవ్వట్ల రకాలు. ఎక్కువ మార్కెట్లో అయ్యే కనబడ్డాయి. ఇంకా రన్నింగ్ మార్కెట్ అండి. దేవనూరు డీలక్స్ బెస్ట్ చూశాను, 14,500, అంతమించి అడగలేదు. డీలక్స్ ఏం లేవండి, మీడియాలు కూడా ఏం కనపడలేదు. బిఎఫ్లు కూడా ఉంటే 10,000 లోపేనండి బిఎఫ్లు కూడా. రన్నింగ్ మార్కెట్ అయితే 14,500 బెస్ట్ చూశాను, అదొక్కలాట కనపడింది. డీలక్స్లు ఏం కనపడలేదు. నంబర్ 5 వాళ్ళ సూపర్ డీలక్స్లు ఏం మార్కెట్లో లేవు. అన్ని మీడియాలు, మీడియం బెస్ట్ రకాలే కనపడ్డాయి. మీడియాలు 11,000 దాకా చూశాను, సైజ్ తక్కువ ఉంది. మీడియం బెస్ట్ రకాలు 12,000, 12,500 దాకా చూశాను, పెద్ద హడావుడి లేదు. బెస్ట్ చూశాను 13,500, 14,000. ఇంకా దాని తర్వాత రకాలు ఏం కనపడలేదండి. నెంబర్ 5 ఏం కనపడలేదు. 1081 కూడా ఏం కనపడలేదు ఈరోజు. ఉన్నాయి కానీ సిఎఫ్ రకాలు ఉన్నాయి, బిఎఫ్ రకాలు, సిఎఫ్ రకాలే ఉన్నాయి. వేరే ఏం లేవు, మంచి రకాలు అయితే లేవు, రన్నింగ్ అయితే లేవు. ఇంకా 341, 341 స్పీడ్గా లేదండి మార్కెట్. ఇవాళ హడావిడి లేదు. నిన్న కొన్నారు, బళ్ళు పూర్తయినాయి. ఇవాళ ఎవడు పెద్దగా తిరగలేదు. తిరిగారు కానీ ఇవాళ ఆర్డర్స్ సపరేట్ కొత్త ఆర్డర్ కదండి, తక్కువ రేట్లు అడుగుతున్నారు. మీడియాలు ఉన్నాయి 11,000, 12,000 మధ్యలో అడిగారు, అది కూడా స్పీడ్గా లేదు. మీడియం బెస్ట్ రకాలు 13,500 ఆ రేంజ్లో అడిగారు, అది కూడా పెద్ద స్పీడ్గా లేదు. బెస్ట్లు ఉన్నాయి 14,500, 15,000 దాకా అడిగారు. డీలక్స్ 15,500 అడిగారు, 16,000 కూడా అడగట్లేదు ఇవాళ. లోకల్ వాళ్ళు, చిల్లర వాళ్ళు కూడా ఎవరు కనపడలేదు. ఉన్నాయి కానీ ఒకటి రెండు చోట్ల డీలక్స్ 15,500 అడిగారు, 15,000, 15,500 అడిగారు. స్పీడ్గా లేదు మార్కెట్, సేల్ అవ్వలేదు అనుకోండి. ఇవాళ ఆ రేటుకి ఇవ్వలేదు రైతులు.
ఇక 5531 కూడా చూద్దామన్న డీలక్స్ లేవు, మీడియం బెస్ట్లో ఉన్నాయి. మహా అంటే మీడియాలు ఉన్నాయి. 10,000 నుంచి 11,000, 12,000 దాకా మీడియాలు, మీడియం బెస్ట్ 13,000, బెస్టే సైజ్ తక్కువ ఉంది 14,000 దాకా చూశాను, లేవు డీలక్స్ 5531. 355 బ్యాడిగి ఉన్నాయండి. మీడియాలు ఏం కనపడలేదు కానండి, బెస్ట్లు కనబడ్డాయి. 14,000 నుంచి 15,000 సైజ్ తక్కువ ఉన్నాయి. బెస్ట్ ప్లస్ అనుకోండి, డీలక్స్ అనుకోండి 16,000, 16,200 అంతే మార్కెట్. పై పర్లేదు కొంటున్నారు, బాగానే కొంటున్నారు. 355 బ్యాడిగి బాగానే కొంటున్నారు. ఆర్మూరు విషయానికి వస్తే మార్కెట్ డెడ్ స్లోగా ఉందండి. మీడియాలు 10,000 నుంచి 11,000 లోపు అడిగారు. మీడియం బెస్ట్ రకాలు 11,500 అడిగారు, అంతకుమించి అడగట్లా. బెస్ట్లు 12,000 అడిగారండి. బెస్ట్ డీలక్స్ అనుకోండి 12,000 అడిగారు. కొన్ని చోట్ల మాత్రం 12,300 అయింది. సూపర్ డీలక్స్ 12,500 ఒక్క లాట్ కనపడిందంటే అది కూడా మరి అయిద్దో లేదో తెలియదు. వాళ్ళ మార్కెట్ అయితే స్లోగా ఉంది. ఆర్మూరు బాగా స్లోగా ఉంది. ఇక షార్క్ 1 బెస్ట్ కనబడిందండి, 13,000, 13,500 డీలక్స్ కనబడింది. బెస్ట్ డీలక్స్ 13,000, డీలక్స్ 13,500, బెస్ట్ డీలక్స్ అంతే కనబడ్డాయి. ఇక రోమి 26 కూడా బెస్ట్లు 13,500 చూశాను. డీలక్స్ 14,000 అడిగారు. సూపర్ అయితే కాదు, సూపర్ డీలక్స్ అయితే కాదు. రోమి 26 14,000 చూశానండి. డీలక్సే కానీ సూపర్ అయితే కాదు. బెస్ట్ 13,000, 13,500 అడుగుతున్నారు. మార్కెట్ రోమి 26 కూడా పెద్ద ఎవరు కొనేవాళ్ళు కనపట్ల 26. ఇంకా క్లాసిక్ విషయానికి వస్తే క్లాసిక్లు కూడా బెస్ట్ డీలక్స్ 12,500, 12,800 అండి క్లాసిక్. మీడియం బెస్ట్లు అయితే 11,500 దాకా చూశాను. ఇంకా ఇవాళ శుక్రవారం కదండి, కొన్ని రకాలు లేవు. ఇవాళ ఎల్లో గోల్డ్ ఏం కనపడలేదు, నిన్న మీకు వీడియో పెట్టాను. ఇంకా నాందరి నెంబర్ 5 నేనేం చూడలేదండి పర్టికులర్గా. సంఘం 414 కూడా చూడలేదు. బుల్లెట్లు కనపడ్డాయి, 14,200 వేశారు డీలక్స్ బుల్లెట్ మాత్రం. ఈరోజు చూశాను కాబట్టి చూస్తున్నాను, 14,200. దాని తర్వాత 2043 హడావిడి లేదండి. డీలక్స్ కావాలని తిరుగుతున్నారు మార్కెట్లో, 2043 ఎక్కడా లేదు. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు 11,000 నుంచి 12,000, బెస్ట్ 13,500 అడిగారు, సైజ్ తక్కువ ఉంది. ఇంకా అంత రకం నుంచి ఏం కనపడలేదు. 2043 డీలక్స్ కావాలని తిరుగుతున్నారు, లేవు మార్కెట్లో. ఇంకా బంగారం బెస్ట్ చూశాను 13,500 దాకా, 14,000 కూడా రాలేదు. ఇంకా 334 రన్నింగ్ మార్కెట్ అండి. మీడియాలు 11,000, 11,500 నుంచి 12,000, మీడియం బెస్ట్ రకాలు 12,500 నుంచి 13,000 అండి ఎక్కువ జరుగుతుంది. బెస్ట్ సైజ్ తక్కువ 13,500 రకాలు కనబడ్డాయి, డీలక్స్ ఏం కనపడలేదు. సూపర్ 10 అంతే, బెస్ట్ 13,500 రకాలు కనబడ్డాయి, ఈ డీలక్స్ ఏం కనపడలేదండి. ఉన్నది చెప్పాను నేను మార్కెట్. ఇక తేజ అండి, ఇవాళ డీలక్స్ రకాలు పెద్ద ఎక్కడ లేవు. నేనేదో ఒకటో రెండో లాట్లు కనబడ్డాయి నాకంతే. మీడియాలు ఉన్నాయి 11,000 నుంచి 11,500, 12,000 మించి కొనట్ల. మీడియం బెస్ట్ బాగా స్లోగా ఉందండి, 12,500 నుంచి 13,000 పైన అసలు కష్టంగా ఉందండి. మీడియం బెస్ట్లు బాగా స్లోగా ఉంది మీడియం బెస్ట్ రకాలు.
ఇక బెస్ట్లు మార్కెట్లో 13,800 నుంచి 14,200 బాగా అవుతుందండి. డీలక్స్ 14,300 నుంచి 14,500 డీలక్స్ అయింది మార్కెట్. సూపర్ డీలక్స్ ఒక లాట్ చూశాను 14,700. మచ్చలు అయిన తర్వాత మళ్ళీ కన్ఫామ్ చేసుకుందాం. ఏదైనా కానీ స్లోగానే ఉంది మార్కెట్. ఇక తాలు విషయానికి వస్తే తేతాలు కూడా అంతే, 8,000 నుంచి 8,500 రన్నింగ్ ఉంది. డీలక్స్ తాలు 9,000, ఇంకా 9,000 9,500 కలగలుపుల తాలు 10,000 లోపు జరుగుతున్నాయి ఎక్కడన్నా, అది చూసింది కాదండి. రన్నింగ్ మార్కెట్ తేతాలు 8,000 నుంచి 8,500 ఎక్కడ. ఆరుమూరు తాలు కూడా 7,000 దాకా ఉందండి, 6,000 నుంచి. సీడ్ తాలు వచ్చేసి రంగులు లేవు, 4,500 5,000. రంగులు కావాలంటే 6,000 నుంచి 6,500. డీలక్స్ తాలు మాత్రం 7,000 దాకా ఉంది, కలగలుపులుగా అనుకోండి, డీలక్స్ అనుకోండి. సీడ్ తాలు 34 తాలు కూడా హడావిడి లేదండి, 4,500 నుంచి 5,000 దాకా రంగులు లేవు. రంగులు కావాలంటే 5,500 నుంచి 6,000 పెట్టాలి. డీలక్స్ తాలు ఏం కనపడలేదు మార్కెట్లో. ఏదైనా కానీ ఇవాళ శుక్రవారం మార్కెట్ అండి, బాగా స్లోగా ఉంది. క్వాలిటీలు లేవు, మెయిన్గా క్వాలిటీలు లేవు. మళ్ళీ సోమవారం ఎలాగుండిద్దో మార్కెట్ చూద్దాం. అప్పటి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ సోమవారం మార్కెట్లో కలుస్తాను. బాయ్.